శంభో శంకర హర మహాదేవ. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. మాతా కనకదుర్గ తుయిద్దయ, వనదేవతలు సమ్మక్క సారక్క తుయిద్దయ, ఈశ్వర పరమేశ్వర ఓంకారేశ్వర విఘ్నేశ్వర వినాయక గణనాయక తుయిద్దయ, కంచి కామాక్షి మధుర మీనాక్షి తుయిద్దయ, తుల్జాపూర్ భవాని తుయిద్దయ, బాసర సరస్వతి దేవత తుయిద్దయ, వేదమాత గాయత్రి మాత తుయిద్దయ, రాజరాజేశ్వరి దేవత తుయిద్దయ, కొల్లాపూర్ మహాలక్ష్మి తుయిద్దయ, ఈశ్వర పరమేశ్వర ఓంకారేశ్వర విఘ్నేశ్వర వినాయక గణనాయక తుయిద్దయ. ఇప్పుడు మనం రెండు వేల ఇరవై మూడవ సంవత్సరం డిసెంబర్ నెల పదహారవ తేదీ నుంచి ముప్పై ఒకటవ తేదీ వరకు ద్వాదశ రాశుల ఐదవ రాశి సింహరాశి వారి జ్యోతిష్యం గవ్వల శాస్త్రం చూద్దామండి. గవ్వల శాస్త్రం తొమ్మిది గవ్వలు మూడు సార్లు వేసి వాటిని లెక్కబెట్టి వారి సింహరాశి వారి జ్యోతిష్యం భూత భవిష్యత్తు వర్ధమానం ఎలా ఉందో చూద్దామండి. ఈ గవ్వల శాస్త్రాన్ని చింతామణి శాస్త్రం, లకుట ప్రశ్న శాస్త్రం అంటారండి. ఎలా ఉందో చూద్దాం వారి జాతక బలం, సింహరాశి వారి జ్యోతిష్యం. సింహరాశి వారి జాతకంలో మూడు గవ్వలు పడ్డాయండి. వారి జాతకానికి గురు మహర్దశ గవ్వలు పడ్డాయి. కాకపోతే సింహరాశి వారి జాతకానికి పంచాంగ శాస్త్ర ప్రకారం అయితే మాత్రం గురుగ్రహం అనుకూలత ఉంది. మూడు గవ్వలు కూడా మాత్రం గురుగ్రహం అనుకూలంగా పడ్డాయి వారి జాతకానికి. ముఖ్యంగా ధన విషయంలో కానీ, రుణ విషయంలో కానీ, కళ్యాణ విషయంలో కానీ, సంతాన విషయంలో కానీ, లేదా చాలా వరకు చిక్కులు పడుతున్న విషయం చాలా వరకు మంచి అయ్యే అవకాశం ఉన్నదండి వారి పేరు మీద. కానీ ఈ సింహరాశి వారి జాతకంలో చూడాలంటే మాత్రం వీరిది రవి మహర్దశ జాతకం అండి. రవి మహర్దశ జాతకం అంటే సూర్య మహర్దశ జాతకం. కొందరు రవి అంటారు, కొందరు సూర్య మహా మహర్దశ అంటారు, కొందరు సౌరమానం అంటారు. ఈ గ్రహానికి మాత్రం ఈ గురుగ్రహం అనుకూలం ఉన్నది కాబట్టి వీరి జాతక బలంలో విద్యార్థులకు మాత్రం విద్య విషయంలో కలిసి వచ్చే అవకాశం ఉంది. వివాహం చేయాలనుకునే వారికి తప్పకుండా వివాహం మాత్రం మంచిగా ఫలించే అవకాశం ఉందండి. అలాగే ఆల్రెడీ వివాహం మాట్లాడుకున్న వారికి మాత్రం జీవితంలో మాత్రం కలిసి వస్తుందండి వారికి భార్యాభర్తలకు. కానీ వివాహం కాని వారికి మాత్రం వివాహ సమస్యలు ఉన్న వారు కూడా మాత్రం తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి, ఆ చిక్కులు చికాకులు. అలాగే వ్యాపారం చేయాలనుకునే వారు కూడా మాత్రం కొన్ని ఆటంకాలు వచ్చినా మాత్రం స్థిరంగా నిలబడే అవకాశం ఉంది. ఈ గురుగ్రహం అనుకూలత చాలా వరకు ఉంది వారికి. ఒకవేళ వీరికి మాత్రం గురుగ్రహంలో అనుకూలంగా లేని లేకుండా పుట్టిన వారు సింహరాశి వారు కొన్ని సమస్యలు వస్తాయండి. అవి ఏమేమి సమస్యలు వస్తాయంటే అండి, ధన విషయంలో చిక్కులు రావటం, ఆరోగ్య విషయంలో చిక్కులు రావటం, కళ్యాణ విషయంలో ఆటంకాలు రావటం, సంతానం కలగకపోవటం, సంతానం కలిగి ఇబ్బంది రావటం, లేదా సంతానం గర్భస్రావ దోషాలు రావటం, స్త్రీలకు పురుషులకు కూడా సంతాన దోషాలు రావటం, ఇలాంటి దోషాలు ఉన్నవారు మాత్రం వారు గురుగ్రహ అనుకూలత కొరకు మాత్రం ఖచ్చితంగా నవగ్రహాల్లో మాత్రం నవగ్రహాన్ని పూజ చేసి అలాగే గురుగ్రహాన్ని పూజ చేయాలంటే చాలా మంచిది గురువారం రోజు. కానీ మాత్రం ముఖ్యంగా మాత్రం వారి పేరు మీద చూడాలంటే మాత్రం పెద్దల ఆశీర్వాదం తీసుకోవాలండి. తాత ముత్తాతలు తల్లిదండ్రులుగానే కాకుండా ఎవరైనా సరే వయసులో పెద్ద ఉన్న వారి మాట ఆచరణలో పెడితే వారికి మంచిగా ఉంటుంది. అలాగే వీరి జాతకంలో వృత్తి విషయంలో, వ్యాపార విషయంలో, ఆరోగ్య విషయంలో, అలాగే విద్య విషయంలో కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. కానీ ఏరే దేశం, వేరే రాష్ట్రం, వేరే ప్రాంతం వెళ్ళాలనుకుంటే మాత్రం గురుగ్రహానికి శుక్రగ్రహానికి పడదు కాబట్టి కొద్దిగా ఆలస్యమయ్యే అవకాశం ఉంది. వీరి పేరు మీద చూడాలంటే మాత్రం వ్యాపార విషయంలో మాత్రం జాయింట్ వ్యాపారం చేస్తే కలిసి వస్తుందండి. సొంతంగా వ్యాపారం చేసేవారు కొన్ని ఇబ్బందులు ఉంటాయి. అలాగే గవర్నమెంట్ రుణం లోన్ కోరుకునే వారికి మాత్రం అనుకూలత ఉంటుంది. గవర్నమెంట్ రుణం తీసుకొని లోన్ తీసుకొని ఒక సంస్థ స్థాపించడం కానీ, ఇల్లు కట్టడం కానీ, కొనడం కానీ, లేదా రిపేర్ చేయడం కానీ ఇలాంటి కార్యక్రమాలు అనుకున్న వారికి తప్పకుండా జయం జరిగే జయం పొందే అవకాశం ఉందండి. అలాగే నమ్మిన వారు సాయం చేస్తారు, మిత్రుల సహకారం కూడా ఉంటుంది. ముఖ్యంగా వీరి జాతకానికి చూడాలంటే మాత్రం ఈ గురుగ్రహ కారకుడు మాత్రం వీరు ఎవరిని పూజ చేసినా చేయకపోయినా మాత్రం ఖచ్చితంగా కులదేవతకు పూజ చేయటం, కులదేవుడిని పూజ చేయటం చాలా మంచిదండి. అలాగే మాత్రం దత్తాత్రేయుడిని పూజ చేయటం, గురు దత్తాత్రేయుడిని పూజ చేయటం, రాఘవేంద్ర స్వామిని పూజ చేయటం, షిరిడీ సాయిబాబాను పూజ చేయటం, గురువారం నియమం పాటించడం చాలా వరకు అనుకూలత ఉంటుందండి. రెండవసారి గవ్వలేసి చూద్దాం మనం సింహరాశి వారి పేరు మీద. రెండవసారి గవ్వలేస్తే ఆరు గవ్వలు పడ్డాయండి. కరెక్ట్ శుక్రమహారదశ. ఇందాక గురుమహారదశ దేవతలకు గురుడు గ్రహం, గురుగ్రహం బృహస్పతి గ్రహం పడితే ఇప్పుడు రాక్షసులకు గురువు శుక్రాచార్యుడు గవ్వలు పడ్డాయండి. వీరి జాతకంలో ఒంటి కన్ను మహర్షి అంటారు వీనికి. రెండు కళ్ళు ఉండే కానీ మాత్రం ఒక ఒక ఒకటో కన్ను ఒక కార్యక్రమంలో మాత్రం వారిది వెళ్ళిపోయింది. కానీ మాత్రం గురుగ్రహం కంటే జ్ఞానం ఉంటుంది శుక్రగ్రహానికి. ముఖ్యంగా వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం గురు శుక్రగ్రహం రెండు గ్రహ రెండు గ్రహాలు వచ్చినాయి వీరి జాతకంలో. మంచి ఎంత ఉందో ఇబ్బంది అంతే ఉంది, పోటాపోటీగా ఉన్నది సింహరాశి వారికి. కానీ మాత్రం వీరికి పడరాని వాళ్ళు కూడా సహకారం చేయడానికి వస్తారు, వీరికి అయ్యే దగ్గరైన వాళ్ళు కూడా సాయం చేసే అవకాశం ఉంది. అంటే మిత్రులు కూడా సాయం చేస్తారు, శత్రువులు కూడా సాయం చేస్తారు వీరి జాతక బలానికి. ముఖ్యంగా స్త్రీలకు అనుకూలత ఉంటుందండి. అలాగే వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం ప్రేమ వ్యవహార విషయంలో కూడా కలిసి వచ్చే అవకాశం ఉంది. అలాగే వీరి జ్యోతిష బలంలో చూడాలంటే కళాకారులకు మాత్రం తిరుగు ఉండదు వీరి జాతక బలంలో. సినీ కళాకారులు కావచ్చు, టీవీ కళాకారులు కావచ్చు, రంగస్థల కళాకారు కళాకారులు కావచ్చు, ఇంకోటి వీరి జాతకంలో వర్ధమాన కళాకారులు కావచ్చు, టీవీ కళాకారులు కావచ్చు కలిసి వచ్చే అవకాశం ఉంది. నిర్మాతలకు, డైరెక్టర్లకు, నటీనటులకు, సంగీత కళాకారులకు, గాయని గాయకులకు చాలా వరకు గవర్నమెంట్ నుంచి కానీ ప్రైవేట్ నుంచి కానీ మాత్రం చాలా వరకు మంచి పేరు ప్రఖ్యాతులు పొందే అవకాశం ఉందండి. ప్రయత్నం మాత్రం తప్పకుండా ఉండాలి. ప్రయత్నం ఖచ్చితంగా నూటికి నూరు పాళ్ళు ప్రయత్నం చేస్తే వారికి ఈ పదిహేను రోజుల్లో కాకపోయినా ఎప్పటికైనా వారు అనుకున్న సాధించే అవకాశం ఉంటుందండి. పెద్దల సహకారం ఉంటుంది. అలాగే స్త్రీతో అదృష్టం పురుషులకు కలుగుతుంది, పురుషులతో అదృష్టం స్త్రీలకు కలిసి వచ్చే అవకాశం ఉంది. చేసుకున్న భార్య కావచ్చు, లేదా మాత్రం కన్న తల్లి కావచ్చు, పెంచిన తల్లి కావచ్చు, అక్క చెల్లెలు కావచ్చు, స్నేహితులు కావచ్చు, ఎవరైనా సహకారం చేసే అవకాశం ఉందండి. అలాగే స్త్రీలకు మాత్రం భర్త కానీ తండ్రి నుంచి సహకారం కానీ, లేదా వారు ప్రేమించిన వారు కావచ్చు, లేదా వారు సన్నిహితులు కావచ్చు, సాయం చేసే అవకాశం ఉందండి.
ఇంకోటి వీరి జాతక బలంలో చూడాలంటే మాత్రం ముఖ్యంగా మాత్రం లక్ష్మీకళ యోగం ఉంది. పుబ్బా నక్షత్రం వారికి మాత్రం కలిసి వచ్చే అవకాశం ఉంటుందండి. మకా నక్షత్రం వారికి కొద్దిపాటి ఇబ్బంది ఉంటుంది. ఆ మకా నక్షత్రం వారి ఇబ్బందులు వెళ్ళిపోవాలంటే మాత్రం శ్రీశైల మల్లికార్జున స్వామి దర్శనం చేసి మాత్రం ఖచ్చితంగా వారు మాత్రం పాతాళ గంగల మునిగి మాత్రం సాక్షి గణపతి స్వామి పూజ చేసి ఆ మల్లికార్జున స్వామికి భ్రమరాంబిక దేవతకు పూజ చేస్తే వారి మీద ఉన్న చిక్కులు చికాకులు తొలగిపోయే అవకాశాలు ఉన్నాయండి. ఇప్పటి వరకు తొమ్మిది గవ్వలు పడ్డాయండి. శుక్రగ్రహ శుక్రగ్రహ గవ్వలు, గురుగ్రహ గవ్వలు. మూడవసారి గవ్వలేసి సింహరాశి వారి పేరు మీద ఎలా ఉందో చూద్దామండి. మూడవసారి గవ్వలేస్తే మాత్రం వారి పేరు మీద పడ్డాయి పంచగ్రహ కూటమి. కరెక్ట్ మాత్రం ఐదు గవ్వలు పడ్డాయండి. మరి జాతకానికి చూడాలంటే మాత్రం ముఖ్యంగా వీరి జాతకానికి చాలా వరకు శుభం గవ్వలే పడ్డాయి కానీ అశుభం గవ్వలు ఎక్కడ పడలేదండి వీరి జాతక బలానికి. గురుగ్రహం కూడా అనుకూలమే వీరి జాతక బలానికి. అలాగే శుక్రగ్రహం అనుకూలమే, బుధగ్రహం అనుకూలమే. బుధగ్రహం సంబంధించింది జ్యోతిష్ శాస్త్రానికి సంబంధించిన గవ్వల గవ్వలండి ఇది. అలాగే మాత్రం వైద్యశాస్త్రానికి సంబంధించిన గవ్వలు, అలాగే లెక్కల శాస్త్రం అంటే పంచాంగం, గంటల పంచాంగం లెక్కల శాస్త్రానికి సంబంధించింది, కంప్యూటర్ రంగం సంబంధించింది. ఈ శాస్త్రాల్లో ప్రావీణ్యం ఉన్న వారికి మాత్రం తప్పకుండా మంచి ఫలితాలు కలిసి వస్తాయండి. జ్యోతిష శాస్త్రకులకు కలిసి వస్తుంది, వ్యాపారస్తులకు కలిసి వస్తుంది, అలాగే హోటల్ రంగం వారికి, రెస్టారెంట్ రంగం వారికి కలిసి వస్తుంది. అలాగే మాత్రం వీరి జాతకంలో చూడాలంటే బోధన రంగం ఉన్న వారికి కలిసి వస్తుంది. కానీ మాత్రం అకౌంటింగ్ లెక్కలు చేసేవారికి కూడా కలిసి వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వీరి జ్యోతిష్య బలంలో చూడాలంటే కంప్యూటర్ రంగంలో పనిచేసే వారికి కలిసి వస్తుంది. ఈ కాలంలో, ఈ కంప్యూటర్ యుగంలో, ఈ కలియుగంలో మాత్రం కంప్యూటర్ లేనిది సెవెంటీ పర్సెంట్ పనులు జరుగుతలేవండి. చాలా వరకు మంచి ఫలితాలు కలిసి వస్తాయి. అందులో ఈ రాశి వారికి కలిసి వస్తాయి. శుక్రమహారదశ పుబ్బా నక్షత్రం ఉన్న వారికి కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయండి. మొత్తం గవ్వలు వీరి జాతక బలానికి చూడాలంటే మాత్రం వ్యవసాయ విషయం చేసి వ్యవసాయం చేసేవారు కూడా కలిసి వచ్చే అవకాశం ఉన్నాయండి. మొత్తం గవ్వలు వీరి జాతక బలానికి పడ్డాయండి. ఆ తొమ్మిది గవ్వలు, ఈ ఐదు గవ్వలు, పదిహేను గవ్వలు పడ్డాయండి. చాలా వరకు మాత్రం one plus six, one plus five, six ఎలా చూసినా వీరికి ఆరవ సంఖ్య వదిలిపెట్టట్లేదండి. ఉబ్బా నక్షత్రానికి చాలా వరకు శుభయోగం ఉన్నది. సంతాన బలం నుంచి కలిసి వచ్చే అవకాశం ఉంది వివాహమైన వారికి. వివాహం కాని వారికి వివాహం నుంచి కలిసి వచ్చే అవకాశం ఉంది. అలాగే మాత్రం పెద్దల నుంచి సహకారం అయ్యే అవకాశం ఉంది. స్నేహితుల నుంచి, సన్నిహితుల నుంచి సహకారం అయ్యే అవకాశం ఉంది. కానీ సింహరాశి వారికి మాత్రం సప్తమ స్థానంలో శని ఉందండి. సప్తమ స్థానంలో శని ఉన్నందువలన మాత్రం ఈడు వీరు ఎనిమిది రకాలు ఏ పని చేసినా ఇబ్బందులు వస్తాయి. నాలుగు రకాలు ఆలోచన చేసినా ఏదో ఒక చిక్కులు చికాకులు వస్తాయండి. ఆ చిక్కులు చికాకులు వెళ్ళిపోవడానికి ఖచ్చితంగా వీరు మాత్రం ఎవరికి పూజ చేసినా చేయకపోయినా మాత్రం ఆ ఈశ్వరుని ధ్యానం చేయాలి, మల్లికార్జున స్వామి ధ్యానం చేయాలి, వెళ్ళి రావాలి తప్పకుండా. శ్రీశైలం మల్లికార్జున స్వామికి వీలైతే ఎప్పుడైనా వెళ్ళి వస్తే చాలా వరకు మంచిదండి. పదహారు పదిహేను గవ్వలు పడ్డాయి. చాలా వరకు శుభయోగాలు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. నరదిష్టి అధికం ఉన్నదండి. ఈ నరదిష్టి కూడా తొలగాలంటే ఒకటేసారి తొలగదండి. దయ్యం, భూతం, మంత్రం, తంత్రం, చెడుపు, చేతబడి ఏదైనా నమ్మకం ఉన్న వాళ్ళు పోతే కానీ నరదిష్టి తొందరగా తగ్గదండి, నిదానంగా తగ్గుతుంది. అన్నదానం చేస్తే మాత్రం నరదిష్టి తొలగిపోయే అవకాశం ఉన్నదండి. ఇది విని చూసి ఆచరించే వారికి సింహరాశి వారికి చాలా వరకు మాత్రం శుభయోగాలు కలుగుతాయండి. శుభం భూయత్.